భారతీయ తపాలా శాఖ ప్రజల సౌకర్యార్థం తక్కువ ప్రీమియంతో ఎక్కువ ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తున్నట్లు గూడూరు పోస్టల్ సూపరింటెండెంట్ ఎల్వి మురళీకుమార్ తెలిపారు. కోట సబ్ పోస్ట్ ఆఫీసులో సోమ సోమవారం కోట మండల పరిధిలోని బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు, పోస్టల్ ఏజెంట్లకు సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా డివిజన్ పోస్టల్ సూపరింటెండెంట్ మురళీ కుమార్ మాట్లాడుతూ ప్రమాద బీమా కింద మూడు వందల యాభై రూపాయలకు ఐదు లక్షల ప్రమాద బీమా ఐదు వందల రూపాయలకు పది లక్షల రూపాయల ప్రమాద బీమా ఏడు వందల యాభై రూపాయలకు పదిహేను లక్షల రూపాయల ప్రమాద బీమా జాతీయ తపాలా శాఖ ఇవ్వడం జరుగుతుందన్నారు. అంగవైకల్యం కలిగిన ప్రమాద బీమా చెల్లించడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. సమావేశంలో గూడూరు పోస్టల్ ఇన్స్పెక్టర్ జి ప్రసాద్ పాల్గొన్నారు.
ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ వీరి సౌజన్యంతో భారత తపాలా శాఖ ప్రజలందరి సౌకర్యార్థము తక్కువ ప్రీమియం తోటి ఏదైనా యాక్సిడెంట్లో కానీ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళకి జీవిత బీమా అందించడం జరుగుతుంది. కేవలం మూడు వందల యాభై ఐదు రూపాయలతోటి, అట్లాగే ఐదు వందల యాభై ఐదు రూపాయలతోటి, ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలతోటి ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షల వరకు వారికి ఏదైనా యాక్సిడెంట్లో ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు, ఏదైనా వాళ్ళకి అంగ అంగవైకల్యం కలిగినప్పుడు, అట్లాగే వాళ్ళ ఆసుపత్రి ఖర్చులకు కానీ వీటన్నిటికీ కూడా చాలా తక్కువ ప్రీమియం తోటి వాళ్ళకి మంచి ఇన్సూరెన్స్ కలి ఇన్సూరెన్స్ బీమా సౌకర్యం కలిగించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఎందుకంటే మనం మనం చాలా చాలా చూస్తున్నాం, చాలా కంపెనీస్ అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ ఆ ప్రీమియం అనేటువంటిది రోజుకి రెండు రూపాయలు మూడు రూపాయలు అట్లా ఉంటుంది. బట్ ఇక్కడ మాత్రము ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ వాళ్ళు మామూలుగా మనం టాటా ఐఏజీతో వాళ్ళు కానీ వీళ్ళందరితో కలిసి తక్కువ ప్రీమియం తోటి తక్కువ మొత్తంతో ప్రజలందరికీ కూడా మంచి బీమా సౌకర్యం కలిగిస్తుంది. ఇవన్నీ కూడా అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కేవలం మూడు వందల యాభై ఐదు రూపాయలు అంటే మనం లెక్కలో చూసుకుంటే మనకు రోజుకు ఒక రూపాయి ఖర్చు, ఒక రూపాయి ఖర్చుతోటి ఏదైనా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మనం ఏది చేసినా ఏం చేసినా కుటుంబానికి భరోసాగా ఉండాలని చెప్పేసి, మన తర్వాత కుటుంబానికి ఉపయోగపడాలని చెప్పేసి అనుకుంటున్నాం. మనకు తెలుసు, మనకు ఎప్పుడు ఎట్లా ఉంటుంది, ఏ రకంగా ఉంటుంది అని మనకు తెలియదు. ఈరోజు మనం వెళ్తుంటాము, ఎప్పుడు ఏ యాక్సిడెంట్ జరుగుతుంది అంటే మనం ఏదో దాని గురించి ఏదో భయపడాల్సిన అవసరం కూడా లేదు. బట్ ఎలా ఉంటుందని మనకు తెలియదు కాబట్టి మన కుటుంబానికి అండగా ఉండాలి అని అంటే మనం బీమా అనేటువంటిది కంపల్సరీగా చేసుకోవాలి. ఇది బీమా అనేటువంటిది కంపల్సరీగా ఉండాలి. ప్రపంచ దేశాల్లో ప్రతి దేశంలో కూడా బీమా అనేటువంటిది కంపల్సరీ చేశారు అక్కడ. కానీ మన దేశంలో ఇంకా కూడా బీమా అంటే ఏదో చనిపోయిన తర్వాత వచ్చేటువంటి అమౌంట్ అని చెప్పేసి అనుకుంటుంటాం. అది పొరపాటు. అది ఎందుకని మనం మన కుటుంబానికి ఇచ్చిన ఒక భరోసా అనేటువంటిది అందరూ కూడా గుర్తుంచుకోవాలి. మనం ఉన్నా లేకపోయినా మన కుటుంబానికి ఇచ్చే భరోసా కాబట్టి కేవలం కొద్ది రూపాయలతో మాత్రమే మనం మంచి కుటుంబానికి భరోసా ఇవ్వగలము. అది అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. అది విషయం అందరూ కూడా మనం తెలియచెప్పాలి. ఎందుకంటే పక్కన ఉన్న వాళ్ళందరికీ కూడా మనం తెలియజెప్తే మంచిది. ఇప్పుడు కూడా ఆ విధంగా చేసుకుంటే పోస్టల్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా ప్రతి విలేజెస్లో కూడా పోస్ట్ ఆఫీసెస్ ఉన్నాయి. దాదాపు లక్ష అరవై రెండు వేల పోస్ట్ ఆఫీస్ పైన భారతదేశంలో ఉన్నాయి. ప్రతి పోస్ట్ ఆఫీస్లో కూడా ఈ సౌకర్యం ఉంది. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you. Open చేసుకుంటే వాళ్ళకి అంటే వాళ్ళకి ఏజ్ ఏజ్ కండిషన్ ఉంటుంది. పంతొమ్మిది నుంచి యాభై సంవత్సరాల వరకు వాళ్ళకి వయసు ఉండాలి. తర్వాత వాళ్ళకి ఆధార్ కార్డు ప్లస్ పోస్ట్ ఆఫీస్లో ఐపీపీబీలో ఒక అకౌంట్ ఉంటే చాలు. ఐపీపీ అకౌంట్ ఉంటే వాళ్ళు ఎక్కడ ఏ పోస్ట్ ఆఫీస్లో అయినా ఎక్కడైనా సరే చేసుకోవచ్చు. వీటికి సపరేట్గా బాండ్ అనేటువంటిది డిజిటల్ రూపంలోనే ఉంటుంది. అందువల్ల ఎక్కడ ప్రమాద బీమా ఎక్కడ ఏది జరిగినా సరే పోస్టల్ నియర్ దగ్గర.